అందరికీ నమస్కారం. నిన్న జరిగిన కలెక్టర్ల సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఒక ప్రకటన అయితే చేశారు. ఈ ప్రకటన ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పటికే గ్రామవార్డు సచివాలయాల ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి మాపింగ్ అనేది చేయడం జరిగింది. ఈ పోయిన నెలలో ఇంటింటికి సచివాలయ సిబ్బంది వచ్చి మాపింగ్ అయితే చేశారు. అయినప్పటికీ కూడా దాదాపు మన రాష్ట్రంలో 5.40 కోట్లు అంటే 5,40,00,000 మంది దాకా ప్రజలు ఉన్నారు. ఇందులో ఇప్పటి వరకు మ్యాపింగ్లోకి వచ్చింది 4,90,00,000 మంది మాత్రమే మ్యాపింగ్లోకి వచ్చారు. అంటే ఇంకా 50 లక్షల మంది దాకా ఈ గ్రామవార్డు సచివాలయ సిబ్బంది మాపింగ్ అయితే చేయవలసి ఉంది. అయినప్పటికీ గ్రామవార్డు సచివాలయ సిబ్బంది ఎంత ప్రయత్నిస్తూ ఉన్నా కూడా ఈ 50 లక్షల మంది డేటా అయితే దొరకట్లేదు. కాబట్టి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం గ్రామవార్డు సచివాలయాలకి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఆ 50 లక్షల మంది డేటా కూడా ప్రతి ఒక్క సచివాలయానికి పంపించారు. కాబట్టి ఎవరైతే ఇంకా మ్యాపింగ్లో లేదో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా గ్రామవార్డు సచివాలయాలకు వెళ్ళి మీ ఆధార్ కార్డు ఇచ్చి మాపింగ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే రేపేదైనా విపత్తులు వచ్చినప్పుడు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు అని తెలుసుకోవాలి అంటే, లేదా విపత్తులు వచ్చినప్పుడు ఏదన్నా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఏమన్నా సేవలు చేయాల్సి ఉంటే కూడా అప్పుడు ఎవరైతే మ్యాపింగ్లో ఉంటారో వాళ్ళు ఎవరు ఎక్కడ ఉన్నారు అన్నది తెలుసుకొని అయితే వాళ్లకు ఏదన్నా సహాయ సహకారాలు అయితే అందించగలరు. అదే ఎవరు కానీ మ్యాపింగ్లో లేకుండా అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు చేయాలన్నా కూడా చేయలేరు. చాలామంది ప్రజలు ఈ 50 లక్షల మందిలో చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఈ మాపింగ్ అంతా కూడా సంక్షేమ పథకాలు వచ్చేదానికోసమే కదా అని చాలామంది అయితే మాపింగ్ చేసుకోవట్లేదు. అంటే ట్యాక్సులు కట్టేవాళ్ళు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, ఇటువంటి వాళ్ళు మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సంక్షేమ పథకాలు అందవు కదా అని అయితే వాళ్ళు మాపింగ్ చేసుకోవట్లేదు. సో ఈ సంక్షేమ పథకాలు అందడానికి ఒక కారణం అయితే, రెండవ కారణం ప్రజలు ఎవరు ఎక్కడ ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి సేవలు అందించాలి అన్న ఉద్దేశంతో రాష్ట్రంలో ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్కరిని మాపింగ్ చెయ్యాలి అన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ మాపింగ్ అనే పనినైతే చేపట్టింది. సో ప్రతి ఒక్కరూ మాపింగ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వానికి సంబంధించిన సర్వీసులు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ కుటుంబం వరకు అందించగలరు. అందరూ ఒక్క పక్కనే ఆలోచిస్తున్నారు, సంక్షేమ పథకాలు మాకు అవసరం లేదు కాబట్టి మాకు మాపింగ్ వద్దు అని. అదైతే కరెక్ట్ కాదు.
ఎందుకంటే రేపొద్దున ఏదన్నా గవర్నమెంట్ సర్వీస్ కావాలి అన్నా ఒక క్యాస్టో లేదా ఒక ఇన్కమ్ సర్టిఫికేటు లేదు ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు ట్యాక్స్ కట్టాలన్నా కూడా, రేపు ఏదన్నా కొనుగోలు చేయాలన్నా అమ్మకాలు చేయాలన్నా ప్రతి ఒక్కదానికి కూడా బర్త్ సర్టిఫికేట్ అయితేనేమి, డెత్ సర్టిఫికేట్ అయితేనేమి, ఏ ఒక్కటి చెయ్యాలన్నా కూడా ఖచ్చితంగా మ్యాపింగ్లో ఉంటేనే చేసుకోగలరు. కాబట్టి ఇంకా కూడా ఎవరైతే ప్రజలు మాపింగ్ చేసుకోకుండా ఉంటారో దయచేసి మీ సచివాలయాలకి మీ ఆధార్ కార్డు, మీ యొక్క ఫోన్ నెంబర్ కానీ తీసుకెళ్ళినట్లయితే వాళ్ళు మీకు మాపింగ్ చేస్తారు. సచివాలయ సిబ్బంది చాలా కష్టపడుతున్నారు. మీ మాపింగ్ అంటే జనాలు డేటా ప్రభుత్వం అయితే ఇచ్చేసింది, కానీ ఎవరు ఎక్కడున్నారో తెలుసుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్ళు చేస్తున్నది కూడా మీకోసమే, మీ మంచి కోసమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఇంకా మ్యాప్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సహృదయంతో ఖచ్చితంగా మీ సచివాలయాలకు వెళ్ళి మీరైతే మాపింగ్ చేసుకోండి. మీరు మాపింగ్ చేసుకోవడం వల్ల మీకు వచ్చే నష్టము ఎటువంటి నష్టము కూడా లేదు. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది, మీకు లాభమే చేకూరుతుంది. కాబట్టి ఖచ్చితంగా మ్యాపింగ్లో లేని వాళ్ళందరూ కూడా వెళ్ళి మాపింగ్ అయితే చేసుకోండి. ఇక రానున్న రోజుల్లో కూడా పంచాయతీలని, సచివాలయాలని రేషనలైజేషన్ చేసి మరికొన్ని సేవలను అయితే ప్రజలకు అందించాలని అయితే ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళి అయితే మాపింగ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా ఇతరులకి షేర్ చేయండి. ఎవరైతే మ్యాపింగ్లో లేరో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళని కూడా ఖచ్చితంగా సచివాలయాల్లో మాపింగ్ అయితే చేసుకోమని చెప్పండి. Thank you very much.